హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. A P ప్రజలకు మరో పండుగ కానుక భారీగా విద్యుత్ ఛార్జీలు అయితే కనుక తగ్గించబోతున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎప్పటి నుంచి విద్యుత్ ఛార్జీలు తగ్గుతాయి, అలాగే ఏ విధంగా తగ్గిస్తారనే డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఓ వీడియోని ఒక లైక్ చేశారంటే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కూటమి సర్కార్ మరో శుభవార్త అందించబోతోంది. వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు త్వరలోనే రాష్ట్ర ప్రజలకు మరోసారి భారీ లబ్ధి చేకూరనుందని వెల్లడించారు. విద్యుత్ ఛార్జీల పెంపుపై మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల కోరికైన రైల్వే జోన్ కూడా ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేయనున్నట్లు వెల్లడించారు. ఇక విశాఖలో ప్రధాని మోదీ నిర్వహించనున్న బహిరంగ సభా ప్రాంగణాన్ని పరిశీలించిన అనంతరం మంత్రి వివరాలైతే తెలిపారు. ఈ ఆరు నెలల్లో కేంద్రం ద్వారా రాష్ట్రానికి ఆరు వేల కోట్ల విలువైన హైవేలు సహా పలు అభివృద్ధి కార్యక్రమాలు మంజూరయ్యాయని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఇక ఈరోజు శంకుస్థాపన చేయనున్న గ్రీన్ హైడ్రోజన్ పవర్ ప్రాజెక్టు ఉత్తరాంధ్ర ప్రాంతానికి భారీ ప్రయోజనాలను అందిస్తుందని చెప్పారు. సీఎం చంద్రబాబు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కలిసి రా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయడంతో రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక స్థితి నుంచి గట్టెక్కుతోందని మంత్రి అభిప్రాయపడ్డారు. ఇక ఎన్డీఏలో భాగస్వామ్యంగా టీడీపీకి రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం లభించిందని, గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు కూడా ఈ ప్రయోజనాలలో అత్యంత కీలకమైందని అయితే ఆయన చెప్పారు. ఇప్పుడు ముఖ్యంగా మన కరెంటుకి సంబంధించి చూసుకుంటే N T P C new and renew renewable energy development corporation of Andhra Pradesh సంయుక్తంగా ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల పెట్టుబడితో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టును అయితే రూపొందించనున్నాయి. మొదటి దశలో అరవై వేల కోట్ల పెట్టుబడితో పదకొండు వందల టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో ఇప్పుడు ప్లాంట్ ఏర్పాటు చేస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఏడు మే ఇరవై ఏడు మే నాటికి ప్రాజెక్టు పూర్తవుతుంది. ఈ ప్రాజెక్టు ద్వారా ఒక లక్షకు పైగా ఉద్యోగాలు అయితే లభించనున్నాయన్నారు. ఇరవై ఐదేళ్లలో రాష్ట్రానికి ఇరవై వేల ఆరు వందల ఇరవై కోట్ల ప్రయోజనాలు విలువైన ప్రయోజనాలు అయితే అందించనుందని చెప్తున్నారు. ఇక అతి అత్యంత త్వరలోనే ఈ ప్రాజెక్ట్ ద్వారా వీలున్నంత త్వరగా విద్యుత్ ఛార్జీలు భారీగా తగ్గనున్నాయని మంత్రి ప్రకటించారు. అంటే ఇవన్నీ కూడా ఫ్యూచర్ ప్రణాళికలు అయినప్పటికీ కూడా విద్యుత్ ఛార్జీలు అయితే వీలున్నంత త్వరగా తగ్గిస్తామని మంత్రి అయితే ప్రకటించారు. అది కూడా భారీగా తగ్గనున్నాయని చెప్పారు. వైసీపీ పాలనలో విద్యుత్ ఉత్పత్తి వ్యవస్థలు దెబ్బతిన్నాయని విమర్శించారు. గ్రీన్ ఎనర్జీ ద్వారా మరింత సమర్థవంతమైన ఉత్పత్తి కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. Railway zone, green hydrogen project వంటి కీలక ప్రాజెక్టుల ద్వారా ఉత్తరాంధ్రతో పాటు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అభివృద్ధిలో కీలక మలుపు దిశగా అడుగులు వేస్తోందని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. సో ఈ గ్రీన్ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ అవబోతోంది. వీలున్నంత త్వరగా అయితే కనుక విద్యుత్ ఛార్జీలు భారీగా తగ్గిస్తామని చెప్పేసి మంత్రి అయితే కనుక ప్రకటించారు.